ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలం దేవుని సన్నిధిలో కలుసుకునుట దేవుడిచ్చిన గొప్ప భాగ్యం. ఈ రీతిగా వాక్య ధ్యానంలో చేరిన మీ అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తున్నాను. ప్రార్థించుకుందాం. మహాకనికరమును నిత్యము దయచూపు మా దేవ, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసునామమున అడిగి వేడుకొనుచున్నాం స్వామి, ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము ఓపిక, దీర్ఘశాంతము, దేవుని శక్తి అనే మూడు విషయాల్ని కొరింథు పత్రికలోని ఆ రెండో పత్రికలోని ఆరవ అధ్యాయంలోని మాటల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ మాటల్ని ధ్యానించక ముందు ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. మనం ఎటైనా ప్రయాణం తలపెట్టినప్పుడు ఆ ప్రయాణము ఏ రీతిగా చేయాలి అని ఆలోచన చేస్తాం. బస్సా, రైలా, విమానమా, దానికి ఎంత ఖర్చు, ఏ రీతిగా వెళ్ళాలి అనేది ఒక ఆలోచన. ఒకవేళ మన సొంత వాహనంలో వెళ్ళాలంటే దూరం ఎంత, రోడ్లు బాగున్నాయా లేవా, పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఎంత అవసరము, వాహనం కండిషన్ ఏ రీతిగా ఉంది, బ్రేకులు బాగున్నాయా లేదా, ఒకవేళ రోడ్లు సరిగ్గా లేకపోతే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్స్ట్రా స్పేర్ టైర్లు ఏమన్నా అవసరం అవుతుందా, ఒకవేళ ఇంకేదన్నా రీతిగా ఆలోచన చేసి ఇంకేదైనా అవసరం ఉందా, ఆ దారిలో మెకానిక్ సపోర్ట్ ఏమన్నా దొరుకుతుందా, ఇవన్నీ రకరకాల ఆలోచనలు చేసుకొని ప్రయాణం ప్రారంభిస్తాం. పౌలు గారు నిన్నటి రోజున మనం ధ్యానించినటువంటి ధ్యానాంశంలో రక్షణ పొందుకొనడానికి కావాల్సిన అవసరత, ఆవశ్యకతను గురించి తెలియజేసినారు. ఎంత త్వరగా, ఎంత అర్జెంటుగా, మిక్కిలి అనుకూల సమయం, సమయం వ్యర్థం చేయకుండా రక్షణ పొందాలి అని తెలియజేసినటువంటి మాటలు నిన్నటి రోజున మనము జ్ఞాపకం చేసుకుని విన్నాం. ఈ రోజున పౌలు గారు పరిచర్య జరిగించినటువంటి విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. పౌలు గారు చెప్తున్నారు, నిందలలో, శ్రమలలో, అవమానములలో, హింసల మధ్య, వీటన్నిటి మధ్య పవిత్రతతో సత్యవాక్యము, దీర్ఘశాంతము, దేవుని బలము, వీటన్నిటిని కలిగి సేవ చేస్తూ ఉన్నారు. చూడండి, దేవుని సేవ జరిగించడానికి, దేవుని పనులు జరిగించడానికి, దేవుని కొరకు జీవించడానికి ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. కారణం ఏంటంటే లోకంలో దేవుని వాక్యాన్ని అంగీకరించనటువంటి హృదయం, నీతి వైపు తిరగడానికి కఠినమైనటువంటి హృదయం, సత్యాన్ని అంగీకరించలేనటువంటివి, వీటన్నిటి నడుమ దేవుని సేవను, వాక్యమును ప్రకటించడానికి పౌలు గారు ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. అందులో ఓపిక కలిగి ఉండాలి. ఓపిక కలిగి ఉండడానికి విశ్వాసం అవసరమైంది. శ్రమ కష్టం కలగంగానే త్వరగా దాని గురించి బాధపడకుండా ఓపిక కలిగి దాన్ని జరిగించడానికి దేవుడు వారికి హృదయాన్ని ఇస్తూ ఉన్నాడు. ప్రియమైన వారలారా, కష్టం రాగానే, బాధ రాగానే విడిచిపెట్టకుండా ఇది తాత్కాలికమైనదే, దేవుని కొరకు సహించదగింది, దేవుని కొరకు వీటిని తట్టుకుంటూ ముందుకు వెళ్ళాలి అనేటువంటి హృదయము చాలా అవసరమైనటువంటి. పౌలు గారు తాను పొందిన అనేకమైన శ్రమలు, బాధలు వాటన్నిటిని నిర్లక్ష్యపెట్టి ఓపికతో ముందుకు వెళ్ళడానికి దేవుడు సహాయం చేసిండు. ఓపిక చాలా ప్రాముఖ్యమైనది. మనం వినేటువంటి నానుడులలో, సామెతల్లో ఓర్చుకున్నోడికి ఓరుగల్లంత అనేటువంటిది. అంటే ఒక కోటంతా, ఒక రాజ్యమంతా ఓపిక పట్టిన వారు మంచి మేలును వారి జీవితంలో చూస్తారు అనడానికి ఆ మాట యొక్క అర్థం. రెండవది దీర్ఘశాంతం. రెండవది సహించేటువంటి స్వభావం. దేవుని కొరకు శ్రమను సహించగలిగేటువంటిది, దేవుని రాజ్యం కొరకు శ్రమను సహించగలిగేటువంటిది, స్వార్థ కొరకు శ్రమను సహించగలిగేది, దేవుని కొరకు మంచి సాక్షులుగా జీవించడానికి శ్రమను సహించగలిగేటువంటి మనసు. దీర్ఘశాంతము పరిశుద్ధాత్మ ఫలము. మనం పరిశుద్ధాత్మ గురించి అనేక సందర్భాల్లో ధ్యానిస్తాం. పరిశుద్ధాత్మ ఫలం, పరిశుద్ధాత్మ దేవుడు వారి జీవితాల్లో క్రియ చేస్తున్నారు అనడానికి గుర్తు ఆ వ్యక్తిలో, వారి జీవితంలో పరిశుద్ధాత్మ క్రియ ఉంది అనడానికి దీర్ఘశాంతం కనబడాలి, సహించుట. ప్రకటన గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, జయించిన వానికి జీవ కిరీటాన్ని ఇస్తా. శ్రమలు సహించి, శ్రమలు జయించి, శ్రమలు దాటినటువంటి వారికి, జయించేవారు, సహించేటువంటి వారు క్రీస్తు కొరకు బలంగా నిలబడ్డానికి, శ్రమ, కష్టము ఇవన్నీ మనల్ని బలవంతులుగా చేయడానికి, కఠినమైనటువంటి మార్గాల్లో ప్రయాణించినటువంటి వారు తర్వాత ఏ విధమైనటువంటి ప్రయాణమైనా చేయగలుగుతారు, ఎటువంటి దారిలోనైనా వెళ్ళగలుగుతారు. అయితే ఇవన్నీ చేయడానికి కూడా పౌలు గారు ఏం చెప్తారంటే, ఇవన్నీ కఠినమైన పరిస్థితులే, కానీ మేము ఒంటరిలం కాదు, దేవుని బలముతో ఇవన్నీ చేయుట్లో కూడా దేవుడి బలం మాకుంది. దేవుడు బలం లేకుండా మేమేం చేయలేము. ఇవన్నీ చేయగలుగుతున్నామంటే మా వ్యక్తిగత గొప్పతనంగా దేవుని బలం కూడా ఈ గొప్ప పరిచర్య జరిగించడానికి, అనేకులకు వాక్యం అందించడానికి, అనేకుల్ని చేరుకోవడానికి రకరకాల పరిస్థితులు, శ్రమలు, కష్టాలు గుండా వెళ్తుండగా దేవుని బలము, ఆయన సహాయము నిత్యం ఉంది కనుక దీన్ని చేయగలుగుతా ఉన్నాం. ఈ దినాన క్రీస్తు కొరకు జీవించడానికి మన అనుదిన జీవితంలో కూడా అనేక పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి.
ఓపిక కలిగి, దీర్ఘశాంతం కలిగి దేవుని బలంతో జయించి సాగేటువంటి కృప దేవుడు కలుగజేయునుగాక. ప్రార్థించుదాం. కృపా కనికరం గల దేవా, ఈ ఉదయకాలం వాక్యం విన్న ప్రతి విశ్వాసాన్ని దీవించి మేళ్లతో దీవెనలతో నింపమని, వారి అవసరతల అక్కర్లను తీర్చమని, అనుదిన వాక్యంలో బలపడుతూ వాక్యం చదివి ఎదిగేటువంటి కృపా సహాయం దయచేయమని మా అందరితో మాట్లాడుతున్నందుకు వందనాలు. మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం స్వామి, amen. Good morning. God bless you all. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.